హలో అండి, దసరా నవరాత్రులు అయితే మొదలయ్యాయి కదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలలో ఈ కట్టే పొంగల్ అయితే ఒకటి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా నేనైతే ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. మనం ఏదైతే గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో సగం పెసరపప్పు అయితే తీసుకున్నానండి. పెసరపప్పు తీసుకొని వాటర్తో శుభ్రం చేసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రం చేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం తీసుకున్నామో అదే గ్లాస్తో అయితే నేను ఫైవ్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే తీసుకున్నాను. అట్లా ఒక టెన్ మినిట్స్ అయితే వాటర్లో అయితే నానబెట్టేసుకున్నాను. తర్వాత ఏదైతే కుక్కర్లో మనం నానబెట్టేసుకుంటామో అదే కుక్కర్లో కొద్దిగా కరివేపాకు అయితే వేసాను. కట్ చేసిన నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, నాలుగైదు మిరియాలు, జీలకర్ర అయితే కొద్దిగా వేసాను. రాళ్ళ ఉప్పు ఒక స్పూను వేసేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు అయితే పెట్టి తర్వాత ఇలా అయితే వచ్చింది. మీకు ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి. దీనికి పోపు ఎలా పెట్టేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. చూడండి ఎంత స్మూత్గా ఉంది కదా. ఒక బౌల్ అయితే నేను తీసుకున్నానండి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే తీసుకున్నాను. కట్ చేసిన అల్లం ముక్కలు, దంచిన మిరియాల పౌడర్, కొద్దిగా జీడిపప్పులు అయితే వేసి నేను పోపు అయితే వేసుకున్నానండి. చాలా ఈజీగా సులభంగా తయారు చేసుకునే కట్టె పొంగలండి.